ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు గణేష్ ఘాట్లో ఏర్పాట్లని స్వయంగా పర్యవేక్షించిన శ్రీధరన్నకి ధన్యవాదములు తెలుపుకుంటా ఉన్నాం.
విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సామూహిక గణేష్ నిమజ్జనం, పవిత్ర గంగాహారతి, మహిళల శోభాయాత్ర ఈరోజు నెల్లూరు గ్రామ దేవత ఇరుగాళమ్మ పాదాల చెంత గణేష్ ఘాట్లో అద్భుతంగా మహోద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వర్ణ భారత్ ట్రస్ట్ అధినేత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి కుమార్తె దీపా వెంకట్ గారు, సర్వేపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు అనేక మంది విచ్చేయడం జరిగింది. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చేసిన ఏర్పాట్లు అద్భుతం, మహోద్భుతం. ఇందుకు సహకరించిన అధికార యంత్రాంగానికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారంతా కూడా పాల్గొవాల్సి ఉంది. అయితే వరద బాధితుల సహాయార్థం వారు విజయవాడలో ఉన్నారు. అక్కడి నుంచే అన్ని రకాల సూచనలు వాళ్ళు చేయడం జరిగింది. అన్నిటికీ మించి స్థానికంగా మా యొక్క బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు పి సురేందర్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా, అటు సత్యనాగేశ్వర గారు, అందరూ పేరు పేరున వారు చేసిన కష్టానికి, ముఖ్యంగా ప్రియ పత్రికా విలేకరులకి, లైవ్లు పెట్టిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. హర హర మహాదేవ్, శంభో శంకర, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అన్ని నినాదాల మధ్య గణేష్ ఘాట్లో ఈ గంగాహారతి యొక్క బాణసంచ మూతల మధ్య, భక్తుల మంత్ర ఉచ్చారణ మధ్య, పండితుల ఉచ్చారణ మధ్య, భక్తుల నినాదాల హోరు మధ్య అద్భుతంగా మహోద్భుతంగా సాగింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడ దాదాపు నలభై సంవత్సరాల నుంచి నెల్లూరు ట్యాంక్ బండ్ ఒడ్డున గంగాహారతి వైభవంగా చేస్తారు. ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ పార్టీలకు అతీతంగా చేస్తారు. దాంట్లో ఈరోజు శ్రీధర్ రెడ్డి, అట్లే బీజేపీ సురేంద్రారెడ్డి, మా సత్య మా సత్య ఎక్స్ కార్పొరేటర్, అట్లే ఆమె మా దీపమ్మ, మహేష్ మహేష్ కార్పొరేటర్ దీపమ్మ, వెంకయ్యనాయుడు గారి కుమార్తె, వీళ్ళందరూ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నేను చూస్తూనే ఉండా, దశాబ్దాల నుంచి చూస్తుండా. ఆ విఘ్నేశ్వరుడి విఘ్నాలన్నీ ప్రజలకు తొలగిపోయి రాష్ట్రానికి మంచి జరిగేదానికి ఈ గంగాహారతిలో విఘ్నేశ్వరుడు ఆశీర్వదించాలని చెప్పేసి విక్ర విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా చేయటం నిజంగా మేము భక్తులుగా ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళకి రుణపడి ఉంటాం.
సంపూర్ణంగా ఏడో తేదీ ప్రారంభమైన ఈ గణేష్ ఉత్సవాల్ని ఐదో రోజు సామూహిక నిమజ్జనంతో సంపూర్ణంగా పూర్తి చేసుకుంటూ దిగ్విజయంగా ఈ తెల్లవార్దులు కూడా మనం నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని ఈ ఘాటు మీద ఉండి ప్రజలందరం కూడా తిలకిస్తూ ఆ మహాదేవునికి నివాళులు అర్పిస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాం. ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఈ కార్పొరేషన్ అధికారులకి, జిల్లా అధికార యంత్రాంగానికి, వీటన్నిటికీ నిరంతరం పర్యవేక్షిస్తూ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితికి అండదండలు అందిస్తూ తోడుగా ఉన్నందుకు వారికి, దాంతోపాటుగా జిల్లా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి, మరొక మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి శాసనసభ్యులు అటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మిగతా శాసనసభ్యులకి, అధికార యంత్రాంగానికి అందరికి కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఉదయపూర్వకంగా ఇంత చక్కటి ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్ద ఎత్తున వచ్చి పాల్గొన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ, నెల్లూరు ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, రానున్న కాలంలో మరింత అద్భుతంగా అందరం కూడా కలిసి శోభాయమానంగా ఒకే రోజు నెల్లూరు నగరంలో అందరం కూడా కలిసి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందామని విక్రమసింహపురి గణేశోత్సవ సమితి పిలిపిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు. ప్రత్యేకించి పత్రికా విలేకరులు దాదాపుగా నెల నెల పొడుగుతా ప్రతినిత్యం కూడా ఈ ఉత్సవాల గురించి ప్రజలకు తెలియజేస్తూ జాగృతంగా మాతో పాటు ఉండి ఇంత చక్కటి కార్యక్రమానికి అద్భుతంగా సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.